ఇది పంజాబీ డ్రెస్సు కాలర్ అండి, కాలర్ నెక్ మెడకంటా ఉంటుంది. అమ్మాయి మెడ 16 ఉంది, అదిగో 16 పెట్టాను. తయారు చేస్తున్నాను చూడు. నాకు క్రాస్ ఉంది కనుక ఇలా డాట్స్ పెట్టుకోవాలండి. కాలర్ కుట్టానండి. ఇప్పుడు అరపాదం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకో. కాలర్ తయారైంది. బాడీ తీసుకున్నాను. ఎదర పట్టీ పెట్టాను. దీనికి గుండెలు పెట్టుకోవటానికి ఇలా ఒక సన్నగా ఒక బొందు కుట్టుకున్నాను.
కాలర్ నెక్ అనేది మనం వేసేటప్పుడు ఇందాక కాలర్ కుట్టుకున్నాం కదండి, మనం గమ్ సాఫ్ట్ ఐరన్ చేసాం,
దాన్ని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ రెండు కలిపి కుడుతున్నాను.
షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. మనం ఇలా షోల్డర్ జాయింట్ చేసిన తర్వాతే కాలర్ వేయడం అనేది కుదిరిద్దండి. రెండు కుట్లు వేసి కుట్టండి. ఒక పాదం ఖర్చు పెట్టేసేసుకొని మీరు షోల్డర్ అనేది 2 సార్లు కుట్టండి. లేదంటే కనుక మళ్ళీ షోల్డర్ దగ్గర ఒక కుట్టు అనేది ఆగదన్నమాట.
ఒకసారి మెడ కొలుచుకుందాం.
ఒకసారి మనం మెడ కొలిసి చూద్దామండి. కొలిసి చూసుకొని కుట్టుకోవడం బెటర్ కదా. చూసారా,
అంత తగ్గింది, కట్ చేసుకున్నాం.
మెడని కొంచెం పెంచుకోవాలన్నమాట. మనం పెరిగితే గనక మనం దాన్ని తగ్గించలేం కదండి. అందుకని ముందుగానే మనం కొంచెం తగ్గించే కట్ చేసుకోవడం బెటర్ అండి కాలర్ నెక్కి. మనం కాలర్ మాత్రం కరెక్ట్గా కొలత ప్రకారమే మనం కాలర్ని మనం ఐరన్ చేసుకొని కుట్టుకోవడం జరిగిద్ది. మెడ మాత్రం తక్కువగా పెట్టి కట్ చేసుకోండి. తర్వాత మనం కాలర్ కొలత తీసుకొని మనకి ఎంత అవసరమో అంత మనం మెడ కట్ చేసుకోవడం బెటర్ అన్నమాట. ముందుగానే ఎక్కువ మాత్రం కట్ చేసుకోబాకండి ఎవరు. చూసారా, ఇప్పుడు సరిపోయింది మెడ. ఈ విధంగానే కట్ చేసుకోండి ఎవరైనా సరే కాలర్ నెక్కి. ఇప్పుడు మనం కాలర్ని స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం కుట్టిన తర్వాత చూడండి, మనం ఇలా కుట్టామన్నమాట. మనం ఇందాక ఒక క్లాత్ పైన మనం ఈ బక్రంకి మనం ఐరన్ చేసి చేసుకున్నాం కదా, ఆ క్లాత్ మీద మాత్రమే మనం స్టిచ్చింగ్ చేసాము. ఇప్పుడు దాన్ని లోపల వైపుకు మడిచి కుడదాం.
ఈ రౌండ్ దగ్గర ఇలా డాట్స్ పెట్టు.
డాట్స్ పెట్టండి. చూడండి, దాన్ని ఇప్పుడు లోపల వైపుకి ఇలా మడుచుకోవాలి. చూడండి, దాన్ని అట్లా లోపల వైపుకి ఇలా మడుచుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ బయట ఖర్చు అనేది ఉందో చూసారా, ఈ ఖర్చు అనేది లోపలికి పెట్టి కుట్టాలి మనం.
ఈ అంచు మీద కుట్టేసుకోవాలి.
ఈ పైన కాలర్ మీద కూడా చుట్టూ అంచు మీద కుట్టేసుకోండి. అప్పుడు ఫినిషింగ్ అనేది మీకు చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ అంచు మీద అండి, చూసారు కదా అంచు మీద ఎట్లా కుట్టు వస్తుందో, మీరు ఆ విధంగానే స్టిచ్చింగ్ చేసుకోండి. చూసారు కదా కాలర్ నెక్ మనం కుట్టిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో, లోపల ఖర్చు అనేది కనిపించట్లేదు, పైన కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. చుట్టూ కూడా ఎక్కడా ఖర్చు అనేది మనకు బయట కనిపించదండి.